మిత్రులకు Ameya krishi Vikasa Kendram నమస్కారం. మిత్రులారా, పంట పండించుకోవటము విషయంలోకి వచ్చేటప్పటికి ఇవాళ అంటే పండుటీగ అనే దాంతో చాలా పెద్ద సమస్య రైతాంగం ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా కూరగాయలు, పండ్ల తోటల లోపల ఈ పండుటీగ దాడికి గురి కాని పంట ఏది లేదు. ఒకప్పుడు జామ మీద తీవ్రమైన దాడి ఉండేది, ఆ తర్వాత మామిడి, ఇగో ఇప్పుడు ఇది పంపర పనస లాంటి వాటికి కూడా దీని దాడికి గురి అవుతున్నాయి. దాదాపుగా చాలా చిన్న, ఇంత చిన్న ఈగ మన పంట తోటల్లో చాలా విధ్వంసం సృష్టిస్తుంది. ఈ పండుటీగను అరికట్టడానికి ఇవాళ రైతులు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అట్లా కాకుండా మన పొలంలోనే మనకు మనంగా పండుటీగ ట్రాప్స్ తయారు చేసుకోవటం అనేది అతి సులభమైన పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి ఇప్పుడు మీ ముందు చేసి చూపిస్తాము. మేము ఈ పద్ధతి వాడుతున్నాము. మామూలుగా మార్కెట్లో కూడా fruit flytraps దొరుకుతున్నాయి. ఆ ట్రాప్స్కి వచ్చేటప్పటికి ఒక్కొక్క ట్రాపు నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల పైచిలకు రేటు పడుతుంది. ప్లస్ దాంట్లో వాడే ల్యూర్స్ కూడా ప్రతిసారి మార్చుకోవాలి. మళ్ళీ ల్యూర్కి అదనపు ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా మనమే మనకు అందుబాటులో ఉన్న వస్తువులతోటి ట్రాప్స్ తయారు చేసుకోవటం అనేది అతి సులభము. ఇక్కడ మనము fruit flytraps తయారు చేస్తున్నాము. ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాపు మామూలు వాడి పారేసిన నీళ్ళ సీసా, ఒక జిఏ వైరు, లోపట కొద్దిగంత కాటను పెట్టేసి ఈ కాటన్ మీద ఇది తుల్ తులసి నూనె, బ్యాసిల్ ఆయిల్. ఈ తులసి నూనె లోపల యుజనాల్ అనేది ఉంటుంది. ఈ యుజనాల్ అనేది పండుటీగను ఆకర్షిస్తుంది. ఇలా కమర్షియల్ ల్యూర్స్లో కూడా ఉండేది అదే. ఈ ఈ పండుటీగను ఆకర్షించే యుజనాలు అనే రసాయనము తులసిలోను అలాగే దుంపరాష్ట్రము దాంట్లోనూ ఉంటుంది. గలంగాలనే అల్లం మొక్కలో కూడా ఉంటుంది. ఈ మనకు అందుబాటులో తులసి నూనె దొరుకుతుంది. తులసి నూనె కూడా ఒక పెద్ద ఖర్చు కాదు. ఇప్పుడు టోటల్గా ట్రాపు తయారైంది, మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక బాటిల్ తీసుకొని ఈ బాటిల్కి నాలుగు పక్కల కోత పెట్టేసి, అంటే కిటికీలాగా పైకి అనేసి మళ్ళీ పెట్టేస్తాము. తర్వాత ఒక జిఏ అది మన మామూలు బైండింగ్ వైర్ను తీసుకొని ఈ బాటిల్ ద్వారా పొ పొడిచి ఇక్కడ చిన్న ముడిలాగా వేస్తే ఇది కిందికి కదలకుండా ఉంటుంది. ఇక్కడ కాటన్ పెట్టినాము. దీంట్లో దీని మీద ఈ పిల్లరు లాంటి దాంతో ఈ తులసి నూనె వేసేసి ఇట్లా పెట్టేసిందంటే దీన్ని మనకు అవసరమైన పంటల లోపల ఆ చెట్టుకు ఇట్లా వేలాడేసుకోవటమే. దీనికి ఆకర్షించబడ్డ పండుటీగ లోపలికి వచ్చేసి ఆ లోపటి నుండి బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోతుంది. అయితే దీని యొక్క ప్రభావము, తులసి నూనె యొక్క ప్రభావం దాదాపు పది పదిహేను రోజులే ఉంటుంది. కాబట్టి పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనము తులసి నూనెని ఇట్లా తీసుకొని పిల్లర్ ద్వారా తీసుకొని మళ్ళీ దీని మీద ఒక రెండు చుక్కలు వేసుకోవాల్సి వస్తుంది. అట్లా వేసుకుంటే సరిపోతుంది మనకి.
దీంట్లో కెమికల్స్ కూడా వాడుతుంటారు అని అంటారు కదా కొంతమంది. కెమికల్స్ వాడాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే తులసి నూనె సరిపోతుందా?
మనము వాస్తవానికి తులసి నూనె సరిపోతుంది. అయితే కొంతమంది అంటే ఖచ్చితంగా చనిపోవడానికి దీంట్లో అరటిపండు వేసేసి దాని మీద ఏదో ఒక మనము వాడుతున్న పెస్టిసైడ్ని వేయటం అనేది జరుగుతుంది. కానీ అది అవసరము, దాని అవసరం కూడా పడదు. కాకపోతే ఏంటంటే ఈ లూర్స్ని అంటే ఉన్న కింద కాటన్ని ఎప్పటికప్పుడు తడుపుకుంటూ ఉండాలి. అంటే పది రోజులకు ఒకసారి అయినా కానీ ఒక రెండు చుక్కలు మళ్ళీ తులసి నూనె దాని మీద వేసుకోవాలి. వేసుకుంటే సరిపోతుంది.
ఒకవేళ తులసి నూనె అందుబాటులో లేదు, అప్పుడు పరిస్థితి ఎట్లా అనుకున్నప్పుడు ఈ ఆముదాలు ఉంటాయి కదా, ఆముదాలు అయితే మార్కెట్లో దొరుకుతున్నాయి. ఆముదాలను ఒక రెండు నుంచి మూడు కేజీల ఆముదాలు తీసుకొని వాటిని చట్నీకి రుబ్బినట్టు మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని దాన్ని ఇట్లా బాటిళ్ళల్లో పోసి పెట్టుకుంటే అది ఒక రెండు నుంచి మూడు రోజుల లోపల ఆముదపు ద్రావణం నుంచి వాసన స్టార్ట్ అవుతుంది. ఆ వాసన ఈగల్ని అట్రాక్ట్ చేసి అది వాటిని అట్రాక్ట్ చేస్తే ఆ ఈగలు లోపలికి వస్తాయి కదా. లోపలికి వచ్చిన తర్వాత ద్రావణం ఉంటుంది కాబట్టి ఆ ద్రావణంలో కూడా అవి చనిపోతాయి. అయితే ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి మనము దాంట్లో తడి ఆరిపోయింది ఆరిపోతుంది అని అనుకున్నప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కనుక ఆముదాలు రుబ్బి పోసుకునేటట్టయితే అది మనకి ఎప్పుడు కూడా మేలు చేస్తుంది. అయితే ఈ మార్కెట్లో మనము fruitflytraps కొనుక్కొని ఇవన్నీ చేయడం కంటే ఇట్లా మనకు అందుబాటులో ఉన్న వస్తువులతోటి మనం చేసుకోవడం అనేది ఉత్తమమైన పద్ధతి. ఇప్పుడు వాటర్ బాటిల్స్ చిన్న చిన్న ఫంక్షన్లు అయినా కూడా చాలా దొరుకుతున్నాయి. ఈ దాబాల దగ్గర, హోటళ్ళ దగ్గర కూడా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక రెండు బ్యాగులు పెడితే వాళ్ళే కలెక్ట్ చేసిస్తారు. అట్లా కూడా మనము బాటిల్స్ కలెక్ట్ చేయొచ్చు. మన దగ్గర తులసి నూనె ఉంటే తులసి నూనె, ఆముదము రెండు కూడా పెట్టుకోవచ్చు. ల్యూర్స్ మీద మేమైతే ల్యూర్స్ మీద తులసి నూనె వేసి బాటిల్ లోపల అడుక్కి ఆముదపు ద్రావణం పోస్తున్నాము. మాకు ఇది మంచి రిజల్ట్స్ వస్తుంది. రెండో రోజు నుంచి మనకు అందులో ఈగలు పడిపోయి కనపడుతున్నాయి. ఇది రైతు స్థాయిలో మనం మార్కెట్ మీద డిపెండ్ కాకుండా మన పెట్టుబడులను మనం ఎట్లా తగ్గించుకోవాలనే విషయాల మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే మనకు వ్యవసాయంలో నాలుగు డబ్బులు మిగలడానికి అవకాశం ఉంటుంది. ఇదే మాట మేము పదే పదే చెప్తా ఉన్నాము, పెట్టుబడులు తగ్గించుకోండి అని. ఇది మనము ఆముదాలు రుబ్బుకో రుబ్బుకునేటప్పుడు ఒక మిక్సీలో, అంటే తక్కువగానే చేసుకుంటున్నాం కదా, గ్రైండర్స్ లేని వాళ్ళు మిక్సీ జార్లు ఉంటాయి కదా, ఒక జార్ని ప్రత్యేకంగా మనము ఈ పొలంకి సంబంధించినటువంటి ఎరువులు తయారు చేసుకోవడానికి ఒక జార్ పక్కన పెట్టుకుంటే మళ్ళీ తర్వాత మనము ఆహారానికి వినియోగించుకునేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది. కొత్త మిక్సీలు కొనుక్కోవడం కంటే ఒక జార్ కొనుక్కోవడం ఈజీ అవుతుంది. ఇట్లా మా దగ్గర ఎన్నైతే మొక్కలు ఉన్నాయో అన్నింటికి ఇంచుమించు రెండింటికి ఒకటి, మూడింటికి ఒకటి, ఓ దగ్గర ప్రతి చెట్టుకు కూడా మేము కట్టేసినాము. కట్టేసి వీటిని రెగ్యులర్గా ఫిల్ చేసుకుంటా పోతున్నాం అనమాట. ఇంకా ఇది తక్కువ ఖర్చులో అవుతుంది కాబట్టి మనం ఎక్కువ ఎన్ని ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఏం కాదు. కాబట్టి మనము మన అవకాశాన్ని బట్టి, మన అవసరాన్ని బట్టి మనము చేసుకుంటా పోతూనే ఉండాలి. ఈ దీనివల్ల మన అంటే కెమికల్స్ వాడడము, దానివల్ల హ్యూమన్ health కూడా ఇబ్బంది పడుతుంది. ఒక్కొక్కసారి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కష్టమవుతుంటుంది. అట్లా కాకుండా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఈ బాటిల్స్లలో చూడండి ఎట్లా అయితే ఈగలన్నీ కూడా ఎట్లా పడిపోయినాయో. ఇది థర్డ్ డే నుంచి ఇట్లా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ తడి ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి పోసుకుంటే కనుక ఎప్పటికప్పుడు కొత్త ఈగలు కూడా దాంట్లో పడిపోతాయి.
ఈ పండుటీగతో పండుటీగకు అలాగే ఈ రినోసరస్ బీటిల్స్ అంటే కొబ్బరి చెట్లను పాడు చేసే, అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలోనూ మిగతా ప్రాంతాల్లో విస్తృతంగా వేస్తున్న పామాయిల్ మొక్కల్ని పాడు చేసే రెడ్ పామ్ పామ్ వీవిల్ కూడా చాలా విధ్వంసాన్ని చేస్తుంది. దాన్ని నివారించుకోవడానికి కూడా ఇంకొక పద్ధతి ఉంది. మా తర్వాత వీడియోలో అది కూడా మీకు చేసి చూపిస్తాం.